ఉమ్మడి జిల్లాలో గాలివాన బీభత్సం సృష్టించింది. సోమవారం సాయంత్రం ఒక్కసారిగా భారీ ఈదురుగాలులు వీచాయి. నిజామాబాద్ నుంచి నందిపేట్ వెళ్లే మార్గంలో మాదాపూర్ దుర్గానగర్ వద్ద భారీ వృక్షాలు రోడ్డుకు అడ్డంగా పడిపోవడంతో గంటపాటు రాకపోకలు నిలిచిపోయాయి. నందిపేట్ మండలం తల్వేద, చిన్రాజ్పల్లి, వెల్మల్, ఆరూర్, కుద్వాన్పూర్, నందిపేట్ గ్రామాల మధ్య పదుల సంఖ్యలో చెట్లు కూలిపోయాయి. ఎక్కడికక్కడ విద్యుత్ స్తంభాలు, నియంత్రికలు పడిపోయాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. ఆర్మూర్, కరీంనగర్, నిర్మల్ వెళ్లే ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. నందిపేటలో సోమవారం వారసంత వచ్చిన చిరు వ్యాపారులు తీవ్రంగా నష్టపోయారు. మార్కెట్ను ముగించుకొని తిరుగు ప్రయాణం అయ్యే సమయంలో ఈదురుగాలులకు టెంట్లు కూలిపోయాయి. పండ్లు, కూరగాయలు, వస్త్రాలు, వంట సామాగ్రి చెల్లా చెదురయ్యాయి. ఇదిలా ఉండగా రాత్రి 10 గంటల వరకు అత్యధికంగా కామారెడ్డి జిల్లా మందూరు మండలం సోమూర్లో 57.8, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం మగ్గిడిలో 40.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రామారెడ్డిలో 33.8, మచర్లలో 32.5, ఎల్లారెడ్డిలో 31.3, ఇస్సాపల్లిలో 30.8, చందూరులో 28.3, నస్రుల్లాబాద్లో 26.5, నవీపేటలో 25.5, సిహెచ్ కొండూరులో 24, తొండాకూరులో 24 మిల్లీమీటర్ల వర్షం పడింది.